Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజు అయితే బ్లాగ్ వచ్చేసి అయితే నేను ఈరోజు ఏం చేస్తున్నా చూడండి. చట్నీకి అయితే రెడీ చేస్తున్నా. మొత్తం అయితే ఏం చేస్తున్నా, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు దేంట్లో కంటే ఇంకా దోశలోకి అనమాట. అట్లనే వారం కింద అయితే కొత్తిమీర అయితే తెచ్చిన. ఈ వారం అయితే సరిగా మార్కెట్ లేక ఇంకా కొత్తిమీర కూడా అయితే లేదు. ఇంకా అదే కొత్తిమీర ఇంక ఎందుకు మళ్ళీ ఆగం చేసుడు వేస్ట్ చేసుడు అనేసి అయితే కొత్తిమీర టమాటా పచ్చడి అయితే వేసిన. చేయంగానే సమడం కాదు. ఇంకా షింక్ నిండా అయితే గిన్నెలు అయితే చూడండి. మన దోశ పెంక అయితే నెంబర్ వన్ దోశ పెంక అనమాట. ఇట్టే లేచి వస్తున్నాయి దాని మించి అసలుకి ఆయిల్ లేకుండా ఏం లేకుండా. ఇంకోటి నేను షార్ట్ అయితే పెట్టినా కదా, ఊరికి పోయి వస్తే ఇది పరిస్థితి మొత్తం. పోయేటప్పుడు మంచిగా చదురుకుంటాం, ఖాళీగా ఉన్నప్పుడు మంచిగా చదురుకుంటాం. ఇంకా ఊరికి సడన్గా వెళ్ళాలంటే ఇంక ఇక్కడ ఎక్కడ అక్కడ ఎక్కడ అనే గుంజేసి ఇదే అనమాట పొజిషను. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తాను, మీరు కూడా ఎట్లా చేస్తారో. చాలా వాటికైతే అందరు చేసేది ఇదే అనమాట. కొంతమంది అయితే ఇంకా బీరువాలు చదురుకుంటారు, తీరిగ్గున్న వాళ్ళు అయితే ఇంకా మొత్తం చదురుకుంటారు ఎక్కడెక్కడ. పిల్లగాళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇంక ఇటు వాడు గుంజ ఇటు వీడు గుంజ అన్నట్టుగానే ఉంటుంది అనమాట వారం. ఇంకా నేను గుంజే కాక యామిని కూడా గుంజిద్ది, ఇది కావాలి అది కావాలనేసి అయితే. ఇంకా నేనైతే మొన్న ఊరికైతే వెళ్ళాను కదా, ఇల్లు వచ్చి నాకు ఇదనమాట. మొత్తం అయితే సదురుకుంటున్నా. ఇంక అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఏమంటారు, రూపాయికి రూపాయి కూడా అయితే డబ్బులు పెట్టినాం. నెయిల్ పాలిష్ నెయిల్ పాలిష్ కూడా అయితే ఇన్ని నెయిల్ పాలిష్ అయినాయి. ఇంకా మొత్తం నాయి కాదు, కొన్ని యామిని అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కూడా తెచ్చింది. అట్లనే నేను మేడం వాళ్ళ ఇంటికాడ నుంచి కూడా తీసుకొచ్చిన. వందలో తొంభై శాతం యామిని మేకప్ కిట్ ఉందనమాట. గాజులు కానీ ఇంకా నెయిల్ పాలిష్ కానీ లైట్ నెయిల్ పాలిష్లు. నేనైతే ఎక్కువ రెడ్ పింక్ అవే వేసుకుంటా. ఇంకా మొత్తానికి మొత్తం యామినివే ఉన్నాయి అబ్బా. ఇంత మునిపేమో నాకుండే, ఇప్పుడైతే యామిని ఉన్నాయన్నమాట. అట్లనే ఈరోజు ఈసారి మార్కెట్ పెట్టలేదని చెప్పింది కదా, ఎందుకు పెట్టలేదని అంటే అయ్యప్ప స్వామిది అయితే ఊరేగింపు అయితే అయింది. స్వాములు అయితే మస్తు ఎంజాయ్ చేసి వస్తారు. మేమేందో అట్ట పోయి ఇట్లా వస్తుంటే మేము దేనికోసం అయితే బస్సులోకి లోపల పోయినాం. వత్త వత్త స్వాములు అయితే కనపడ్డారు. ఇంకా వీడియో అయితే జరంత అయితే వీడియో అయితే తీసిన. పబ్లిక్ అయితే మస్తు పబ్లిక్ ఉన్నారు. అట్లనే ఇంకా పోయిన వారం మెంతికూర కానీ కొత్తిమీర కూడా ఉందని చెప్పిన కదా. ఇంక ఈరోజు అయితే ఏం చేస్తున్నా చూసేయండి, మెంతికూర టమాటా చేస్తున్నా. ఇంక ఇదైతే పిల్లలకైతే చాలా ఇష్టం. రాము కూడా మంచిగా తింటాడు, మేము కూడా మంచిగా తింటాం. నా స్టైల్లో నేను మెంతికూర అయితే సింపుల్గా అయితే చేస్తా. జరంత ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకొని అట్లనే ఇంకేంటిది ఉల్లిపాయలు టమాటాలు అన్నీ అయితే కోసేస్తా. ఇటు పక్క అయితే కూర అయితే ఉడుకుతుంది, ఇంక అటు పక్క అయితే దోశలకైతే రెడీ అయితే చేస్తున్నా. ఈరోజు ఉల్లి దోశ చేస్తున్నా అనమాట. ఇంకా దోశ పిండి అయితే జరంత మిగిలింది, ఇంకా దాంతో అయితే మళ్ళీ దోశలు అయితే వేసుకుంటున్నాం. ఇంక ఇంట్లో పని అంటావా, ఇంకెంత చేసినా తీరదు. ఇంక ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే పని చేయాలంటే ఇంకెంత చేసినా కాదనమాట.
ఇంకా బయట పని చేసుకొని ఇంట్లో పని చేసుకోవాలంటే ఇంకా అదొక టార్చరా. ఇంకా టార్చర్ కాదు, సంతోషంగా చేస్తే అది మంచిగానే ఉంటుంది, బాధగా చేస్తే టార్చర్గా ఉంటుంది. ఇంకా మనం బయట పనులు చేసుకోకపోతే ఎట్లా? ఇంకా ఛానల్ ఛానలే నడవాలా, పని పని నడవాలా కదా. నేనైతే మొన్నటిదాకా అయితే ఇంట్లో అయితే ఖాళీగా అయితే ఉన్నా కాబట్టి వీడియో అయితే ఎమ్మటెమ్మటే ఏం పెట్టాలా, రేపు ఏం పెట్టాలా, రేపు ఏం పెట్టాలా అనేసి అయితే బాగా థింక్ చేసిన అనమాట. ఇంక ఇప్పుడు ఏముంది, పెడదాం తీలే, ఇంక రేపు పెట్టొచ్చులే, ఎల్లుండి పెట్టొచ్చులే, ఈరోజు ఒక షార్ట్ పెట్టినా కదా రేపు పెట్టొచ్చులే అన్నంత దిమాకు ఉందనమాట. ఎందుకంటే ఇంకా పనికి పోతున్నాగా ఇంకా టైం అయితే లేదు పనికి పోయి రావటం. ఇంకా ఏం పెట్టాలో అర్థం కావట్లే. ఎప్పుడు ఉండే అన్నం కూరే, ఎప్పుడు ఉండే టిఫిన్లే, ఎప్పుడు ఉండే బట్టలే, ఎప్పుడు ఉండే గిన్నెలే, ఎప్పుడున్న మనుషులే. ఇంకా కొత్తగా ఏం పెట్టాలా నాయన అని అయితే అర్థం కావట్లేదు. వీడియో పెట్టాలంటే కూడా ఒక ఐడియా రావాలన్నమాట. ఏం పెట్టాలా, దేని గురించి పెట్టాలా, అది ఉపయోగానికా, మనం మాట్లాడితే ఎట్లుంది, మాట్లాడింది కరెక్టేనా అన్నట్టుగా ఉండాలన్నమాట. పెట్టినాం తీయ అయింది తీయ అంటే అది వీడియో అయితే కాదు. మనం పెట్టిన దానికి కొంచెం బెనిఫిట్ ఉండాలా దేనికైనా. ఈ వీడియో పెట్టిరంటే దీనికి ఇది ఒక కారణం ఉందనేసి. మొత్తానికైతే చెప్పుడైతే మర్చిపోయినా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే కామెంట్ కూడా పెట్టండి. నా వీడియో ఎక్కడ దాకా పోతుందని అయితే చూసేస్తా. నేను నా ఇంకోటి ఇంకోటి మీకు చెప్పబోయేది ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ చేసి వన్ ఇయర్ అయితే కాక కాబోతుంది. వన్ ఇయర్ అయ్యే కల్లా నాకు ఎంత సబ్స్క్రైబర్లు వస్తారో, ఎంత వాచింగ్ టైం వస్తుందో, ఎంత వ్యూస్ వస్తాయో చూసేయాలన్నమాట. ఇంకా మీతోటైతే ఇగో ఈరోజు ఇదే డిస్కషన్ చేయబోతున్నా. ఇంకా కూర అంటే అందరు వచ్చు, అందరికైతే వచ్చు. ఇంక ఎంత చేసినా నేను చేసేది నువ్వు చేస్తున్నావు ఉషా అంటారు, వాళ్ళు చేసేది ఉషా చేస్తుంది. అంతకు మించి అయితే నేను ఎక్కువైతే ఏ వీడియో అయితే తీయట్లేదు. ఇంకా పని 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 అయితే అవుతుంది, నా ఉల్లి దోశ అవుతుంది. ఇంకోటి ఏంటంటే దోశలు చేసుకుంటే దోశలు ఇంట్లో చేసే వాళ్ళకి వీళ్ళందరూ తినే కల్లా ఆ దోశలు తినబోదామనే పొల్ల ఆ దోశ మీదే విరక్తి పుట్టిద్ది అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎమ్మటెమ్మటే దోశలు, ఎమ్మటెమ్మటే దోశలకి వీళ్ళు నలుగురికి నాలుగు రెండు రెండు మనిషికి రెండు రెండు దోశలు వేసే కల్లా ఇంకా ఎనిమిది దోశలు పది దోశలు వేసే కల్లా ఇంకా నేను తినబోయే కల్లా అని అమ్మ దోశ తినపోతే ఓడగొట్టిండ్రా నాయన, ఇంత బోధిని పని పోదామన్నంత అనిపిస్తుంది అనమాట. ఇంకో వీడు తిన్నాడు, ఇక మళ్ళీ ఊరికి వచ్చిండు, మమ్మీ ఎత్తును ఆ దోశ అయిపోయింది ఆ దోశ. ఈ దోశ ప్రస్తుతం అయితే వాళ్ళు ఉల్లి దోశ తినరు, నేను తిందామని వేసుకున్నా, వాడు మళ్ళీ వచ్చిండు అనమాట. దానికి మళ్ళీ ఇంకొకరు వచ్చారు. ఇంక ఇదంతా కాని పని రా నాయన అని ఆడ వదిలిపెట్టి ఈ చలి అన్నం అయితే ఇందాకైతే ఉడికన్నం ఉడికేటప్పుడే దానిపైన పెట్టిన అనమాట. ఇది కూడా అయితే మంచిగా అయితే వేడైతే అయింది. ఇంకా నేనైతే దాన్ని అయితే తినేసిన. ఇంకా వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తా. కొంతమంది ఎట్లా ఉంటారంటే అవసరం ఉంటేనేమో మనం మనం ఫోన్ చేసినా సరే, వాళ్ళు ఫోన్ చేసినా అవసరం అంటే బాగుర్రా ఉషా, పిల్లలు బాగుర్రా, అందరు బాగుర్రా అంటారు. అదే అవసరం లేకుండా మనతో వాళ్ళకి అవసరం తీరిపోయిందంటే ఏంది ఫోన్ చేసినావు ఇందాక మన సరే అప్పుడే ప్రస్తుతం మనం అప్పుడే ఫోన్ చేసినప్పుడు ఇద్దరు ఏంది పనా, ఫోన్ చేసిర్రు ఏంది అంటారు. అదే వాళ్ళకి అవసరం ఉండి చేసినాము, వా సపోజ్ వాళ్ళకి అవసరం ఉంది మనతోటి అని మనం ఫోన్ చేసినా, బాగుర్రా, తిన్నారా, ఉన్నారా, పిల్లగాళ్ళు నిమ్మలమేనా, అది ఇది అని అడుగుతారు. ఇంకా వాళ్ళు చేసినా కూడా బాగుర్రా, తిన్నారా అని అడుగుతారు. అగో అట్లుందబ్బా దునియా అయితే. మనుషులు మనుషుల్ని బట్టి నడుస్తుర్రు. మనం కాలం మారింది అనుకుంటున్నాం, కాలం కాదు మారింది మనుషులు అబ్బా.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో. ఓ పిల్లగ వెంకటేష్ చూడక పోతుంటవో కానక పోతుంటవో, నా పిల్లగ వెంకటేష్.
అట్లనే ఈరోజు అయితే సాయంత్రం అయితే నేనైతే ఓ చాట్ అయితే చేయబోతున్నా. ఏం చాట్ అనేది మీతో మీ మీద కాదు ప్రయత్నించేది, నా మీదే ప్రయత్నించుకుంటున్నా. ఇంక ఈ చాటు టేస్ట్ చేయడానికి ఎవరెవరు ఉన్నారంటే గోపి అను ఇంకా మమత అనమాట. వాళ్ళిద్దరి మీద ప్రయోగించిన అగో అట్లా అట్లా అయితే పనిచేసింది అనమాట. కొద్దిగా జర జర బాగానే ఉంది. ఇంక వెనక పని అంతా ఎక్కడిదక్కడనే వదిలిపెట్టి ఈ చాటు చేసుకున్నాడు ఏందా అనుకుంటురా. ఇంకా నేను పనికి పోయి వచ్చిన, ఇంకా దిమాక్ అయితే పని చేయట్లే, చలి చలిగా ఉంది, తిన్నీకైతే ఏం లేదు. అన్నం ముట్టుకున్నా చలి పుడుతుంది, చాయ్ తాగుదామంటే పాలు లేవు, తాగి తాగి చాయ్ మీద విరక్తి పుట్టింది. ఇంకా ఒక మురుమురాల ప్యాకెట్ అయితే తెప్పించుకున్నా, నిమ్మలంగా అయితే చేసుకున్నారా నాయన, సూపర్గా అయితే కుదిరింది. ఈసారి అయితే మిక్చర్ లేదనుకో, ఇంకోసారి మిక్చర్ అయితే వేసి చేస్తా. తిన్నీక బాగానే ఉంటుంది కానీ అబ్బా ఇవన్నీ కొయ్యనీకనే ఇబ్బంది అయిద్ది అనమాట. ఈరోజు అయితే చూసాను. ఇంకా అట్లనే ఈరోజు అయితే ఒక చీర అయితే తీసుకోవడానికి అయితే వచ్చింది మమత. వాళ్ళ ఏమంటారు దాంట్లో అయితే యాన్యువల్ ఫంక్షన్ యాన్యువల్ ఫంక్షన్ ఏదో ఫంక్షన్ అవుతుందంట హాస్పిటల్లో డ్యూటీ దగ్గర. చీర కోసం అయితే వచ్చింది. చీర కోసం వస్తే నేనైతే ఈ మురుమురాలది అయితే ఇంకా మమత మీద గోపి మీద అయితే ప్రయత్నించిన. నేను కూడా అయితే తిన్నా. అబ్బా మిక్చర్ ఒకటి ఉంటే సూపర్గా ఉండు, నేను ఇంకో షార్ట్ పెడతా, అలా మిక్చర్ అయితే ప్రత్యేకంగా మిక్చర్ ప్యాకెట్ తెచ్చుకొని మరి ట్రై చేసిన. వాళ్ళేమో ఒక కుండలన్నా ఒక గిన్నెలన్నా ఒక డబ్బాలన్నా వేసి గిర్రా గిర్రా తిప్పుతారు. కూడా నిమ్మరసం వేస్తారు, నేను కూడా నిమ్మరసం వేసిన, ఉప్పు వేస్తారు, కారం వేస్తారు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లి టమాటా అనమాట. ఇంకా దాన్ని అయితే గిర్రా గిర్రా తిప్పుతారు, మనమైతే నిమ్మలంగా తిప్పుతున్నాం. ఎందుకంటే దాన్ని గిర్రా గిర్రా తిప్పినాం, అది పోయేది నేల మీద ఉంటుంది. నేనైతే దేంట్లో చేస్తున్నా చూడండి, సాయంత్రం అన్నం వండుతా కదా, ఇంకా సట్లు అయితే తిప్పుతున్నా అనమాట. ఇది ప్రయత్నించినందుకు టేస్ట్ అయితే బాగా వచ్చింది. వాళ్ళైతే అమ్మోళ్ళ ఇంటికా నుంచి వచ్చి ఈ వీడియో చూసి, మమ్మీ నువ్వేందో ప్రయత్నించినావు మాకు ఉంచలే కదా, కొద్దిగా ఉంచితే మేము కూడా తిందుం కానీ అంటారు. ఇంకా రేపు చేత్తలే తీరా అనేసి అయితే వాళ్ళు తినటానికి నేను ట్రై చేయటానికి మొత్తానికి అయితే ప్రయత్నించినాం అనమాట. ఇంకో ఫస్ట్ మమతాని తినమంటే వామ్మో అది నువ్వే ట్రై చేయి నేను చేయను అన్నది. అందుకోసం అయితే నేనే ట్రై చేసిన, సూపర్గా అయితే ఉన్నది. Bye friends.